అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. గత కొన్ని నెలల క్రితం lady aghori ఎంతగా కాంట్రవర్సీకి గురైందో, ఎంతగా వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. ఎక్కడ మనం YouTube or social media open చేసినా lady aghori lady aghori అని కనిపించింది. తర్వాత తను ఫేక్ అని తెలిసి, దానికి గడ్డం వస్తుందని, అసలు తను అఘోరియే కాదు అని చెప్పేసి తను నటించిందని, ఫేమస్ అని రకరకాల విషయాలు బయటకు వచ్చాయి. చాలామంది ఈ విషయం గురించి వాదించారు. అన్నీ క్లియర్ అయిపోయి తను ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళడం జరిగింది. సో తను ఎక్కడుందో ఏంటో తెలియలేదు. మళ్ళీ సడన్గా హైదరాబాద్ వచ్చేసి తన లవ్ స్టోరీ అని చెప్పేసి వర్షిణి అని చెప్పి వర్షిణిని ట్రాప్ చేసి తీసుకెళ్ళిందని మరికొందరు, వర్షిణి తనంతటి తానే వెళ్ళిందని మరికొందరు, వర్షిణి కూడా అఘోరిలా మారుతుందని మరికొందరు, ఇలా రకరకాల విషయాలు మళ్ళీ సడన్గా బయటికి వచ్చాయి. గత కొన్ని రోజుల నుంచి మళ్ళా కాంట్రవర్సీకి గురవుతుంది. మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఓపెన్ చేసినా కూడా lady aghori అనే కనిపిస్తూ ఉంది. మరి ఇన్ని డేస్ lady aghori ఎక్కడికి వెళ్ళింది? ఇన్ని డేస్ తర్వాతనే ఇప్పుడు హైదరాబాద్కి ఎందుకు వచ్చింది? సడన్గా ఈ పిక్లో ఎవరినైతే చూస్తున్నామో వర్షిని తినేందుకు యాడ్ అయింది, అసలు తినకి తినకి ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ విషయాలు కూడా క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా రేజ్ అవుతా ఉన్నాయి మైండ్లో. అసలు ఏది క్లారిటీ లేదు. మరి దీని గురించి డెప్త్గా అన్ని విషయాలు సెర్చ్ చేసిన పర్సన్ అయితే మనతో ఉన్నారు భాను గారు. వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. సో ఈ విషయాలన్నిటికీ సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో భానుగారు, నమస్కారం అండి.
హలో హలో నమస్తే మేడం, చెప్పండి.
భానుగారు, aghori విషయానికి వస్తే ఈరోజు దాని గురించి మాట్లాడదామని కాల్ చేశాను.
ఆ, చెప్పండి.
అయితే aghori గత కొన్ని నెలల క్రితం బాగా వైరల్ అయింది, మనందరికీ తెలిసిందే. తర్వాత అసలు సడన్గా తను ఇక్కడ లేదని, ఎక్కడో దూరం వెళ్ళిపోయిందని, కేదార్నాథ్ అని అమర్నాథ్ అని ఏదేదో చెప్పారు.
అవునండి.
సడన్గా మళ్ళీ హైదరాబాద్లో ఉంది ఈ వర్షిణి అని కొత్త ఒక క్యారెక్టర్ ఎంటర్ అయ్యి, అసలు ఈ వర్షిణి ఏంటి?
ఉమ్, ఉమ్,
వర్షిణి విషయానికి వస్తే చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు.
ఉమ్,
వర్షిణిని లవ్ చేస్తూ వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారని కొందరు, ఆమె అఘోరిగా మారుతుందని మరికొందరు, ట్రాప్ చేశారని కొందరు.
అవును.
అయితే మీరు దీని గురించి ప్రాపర్గా తెలుసుకున్నారు కాబట్టి అసలు నిజంగా ఏం జరిగింది?
ఉమ్. నాకున్నటువంటి పూర్తి సమాచారం మేరకు aghori అనే అనబడే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అసలు వాడు aghori కాదు ఫస్ట్.
ఓకే.
అఘోరీలు ఇలా రాష్ట్రాల్లో తిరుగుతూ, జనసంచారాల్లో తిరుగుతూ, హల్చల్ చేస్తూ, పోలీసు వారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఇలా అఘోరీలు అనేవాళ్ళు ఇట్లా చేయరు. aghori అనేవాళ్ళు నిజమైన అఘోరీలు మీడియా ముందుకు రారు, ఇంటర్వ్యూస్ ఇవ్వరు. వాళ్ళు హిమాలయాల్లో ఎప్పుడు పూజలు హోమాలతో ఇలా aghori యొక్క లక్షణాన్ని కలిగి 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 ఉండి వాళ్ళు ఆ, ఎప్పుడు చాలా నిబద్ధతతో ఉంటారు. బూతులు మాట్లాడటం, లేదంటే రోడ్ల మీదకి వచ్చి హల్చల్ చేయటం, ఈ ప్రేమలు దోమలు ఇట్లాంటివి నిజమైన అఘోరులు నిజ- నిజమైన నాగసాధులు చేయరు.
అవును. అవును.
అయితే ఇతను aghori అనబడే ఇతని పేరు, పూర్తి పేరు శ్రీనివాస్, అల్లూరి శ్రీనివాస్.
అవును. అవును, శ్రీనివాస్.
అల్లూరి శ్రీనివాస్. ఇతను అఘోరిగా అంటే అఘోరిగా అంటే ఈ మగవాడిగా ఉండి తర్వాత ట్రాన్స్జెండర్ గా మారినప్పుడు ఇతని పేరు శివ విష్ణు బ్రహ్మ, అల్లూరి శివ విష్ణు బ్రహ్మగా ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ చేసుకున్నాడు.
ఓకే. ఓకే.
ఇతను ఇతను ఆ ఇండోర్ లో ఒక హాస్పిటల్లో ఇతను సర్జరీ చేయించుకున్నాడు. ఆ సర్జరీ చేసిన డాక్టర్ సర్టిఫికెట్ కూడా మన దగ్గర ఉంది.
హ్మ్. ఓకే.
ఇకపోతే ఇతను మందు తాగుతాడు, విపరీతమైన మందు తాగుతాడు, విపరీతమైనటువంటి సిగరెట్ తాగుతాడు.
హ్మ్.
అంతేకాకుండా డ్రగ్గిస్ట్ ఇతను.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు ఆ అసలు ఈ aghori అనబడే ఈ శ్రీనివాస్ వివాదం అసలు ఎక్కడ స్టార్ట్ అయిందంటే తణుకులో, ఆంధ్రప్రదేశ్ తణుకులో రాజేష్ నాథ్ aghori అని ఒక అతను ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఈ రాజేష్ నాథ్ aghori దగ్గర ఈ వర్షిణి అనే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఏదో ఆరోగ్యం బాగాలేక ఆ aghori గారు అయితే కొంచెం మాకు పూజలు చేస్తారు, మా ఆరోగ్యం బాగుంటుందన్న నమ్మకంతో ఈ వర్షిణి వర్షిణి తల్లిదండ్రులు రాజేష్ నాథ్ aghori దగ్గరకు వెళ్తే రాజేష్ నాథ్ aghori ఏదో పూజ చేస్తే ఆ పూజ వల్ల ఆ వర్షిణి వాళ్ళ తండ్రికి ఆరోగ్యం సెట్ అయిందని చెప్పి అప్పటి నుంచి నమ్మకంతో రాజేష్ నాథ్ aghori మీద చాలా నమ్మకం, చాలా భక్తి పెంచుకున్నారు.
ఓకే.
అక్కడికి ఈ రాజేష్ నాథ్ అఘోరికి aghori దగ్గరికి ఈ aghori అనబడే ఈ దొంగ aghori అనబడే శ్రీనివాస్ గాడు ఆ రాజేష్ నాథ్ దగ్గరికి వెళ్ళి, రాజేష్ నాథ్ aghori తణుకు వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని, గురువు గారు అంటే నాకు చాలా ఇష్టం, గురువు గారు అంటే నాకు భక్తి అని ఆ కాళ్ళు జల్లి కాళ్ళు కడిగి ఆ కడిగినటువంటి నీళ్ళని ఈ ఫేక్ aghori గాడు తాగాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అంత భక్తిగా భావించాడు అనమాట.
ఓకే.
అట్లాంటిది ఉన్నట్టుండి సడన్ గా రాజేష్ నాథ్ aghori అనే వ్యక్తి అమ్మాయిల్ని వేడిపి ఏడిపిస్తున్నాడు, అమ్మాయిల్ని వేధిస్తున్నాడు అని చెప్పి ఒక డ్రామాకి తెరలేపి ఆయన్ని ఆయన మీద లేనిపోయిన బురద జల్లి ఆ తణుకులో ఉన్నటువంటి రాజేష్ నాథ్ aghori పీఠాన్ని ఈ శ్రీనివాస్ అనబడే ఈ lady aghori గాడు కైవసం చేసుకోవాలని ఒక పక్కా ప్రణాళికతో ఈ అమ్మాయిని వర్షిణిని ట్రాప్ చేసి వర్షిణి అనే అమ్మాయిని ఆ ముఖానికి మాస్క్ కట్టి రాజేష్ నాథ్ aghori నా పైన బలాత్కారం చేయబోయాడు, నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి ఇతనే ట్రాప్ చేసి ఇతనే డ్రామాలు ఆడించి ఆ రాజేష్ నాథ్ aghori మీద లేనిపోయిన ఆరోపణలు చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇకపోతే అసలు రాజేష్ నాథ్ aghori అనే అతను ఈ lady aghori శ్రీనివాస్ గారికి మధ్య వివాదం ఏంటంటే, ఈ వర్షిణి అనే అమ్మాయి రాజేష్ నాథ్ aghori దగ్గర ఉన్నప్పుడు, ఈ lady aghori అనబడి శ్రీనివాస్ గారు రాజేష్ నాథ్ aghori దగ్గర ఉన్నప్పుడు ఈ aghori గాడు ఈ అమ్మాయి ఇద్దరు సెక్సువల్ గా ఉండటం వాళ్ళు చూశారంట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఎవరు ఈ మన ఈ శ్రీనివాసును వర్షిణి.
అదొక వీడియో కూడా ఉందంట, సెక్సువల్ గా వీళ్ళేదో రొమాన్స్ చేసుకోవటం,
శ్రీనివాసును ఈమె వర్షిణియా?
శ్రీనివాసు ఈ వర్షిణి అనే అమ్మాయి. అది చూసినటువంటి రాజేష్ నాథ్ aghori అక్కడ వాళ్ళ టీము అందరూ కలిసి వీళ్ళని బయటికి పంపించేశారు, కొట్టి బయటికి పంపించేశారు.
ఓకే. ఓకే.
ఈ ఇది మనసులో పెట్టుకున్నటువంటి లే lady aghori అనబడే ఈ దొంగ aghori శ్రీనివాస్ గాడు ఆ అతని మీద ఎలా అయినా కక్ష తీసుకోవాలని చెప్పి ఈ వర్షిని ఈ lady aghori గాడు శ్రీనివాస్ గాడు కలిసి చేసినటువంటి డ్రామా.
హ్మ్. హ్మ్.
ఈ అక్కడ ఉన్నటువంటి ఈ రొమాన్స్ కాస్త వీళ్ళ బంధం బలపడి వీళ్ళిద్దరు లవ్ లో మునిగి తేలుతూ ఆ అమ్మాయిని ట్రాప్ చేసేసి చివరికి కన్న తల్లిదండ్రులకి బిడ్డని దూరం చేసేసి ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు కని పెంచి ఆ చదువులు చదివించినటువంటి తల్లిదండ్రులను కూడా వద్దు చెయ్యని కొట్టి వాళ్ళ అన్నయ్యను కూడా మీరందరూ వద్దు అని ఆ అమ్మాయి ఆ ఈ aghori గాడి మాయలో పడి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రస్తుతం హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంది.
ఓకే. హ్మ్.
ఓకే. ఈ అఘోరితో లైవ్స్ వస్తున్నాయి. అసలు ఇంతకీ వర్షిని aghori కలుసుకోవడం ఇదంతా ఎలా జరిగింది? అసలు ఎలా తెలుసు అఘోరికి?
ఆల్రెడీ ఆడియో రికార్డ్స్ బయటకు వచ్చినాయి కదా, వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం, నువ్వు రాకపోతే నేను ఏమైపోతానో నాకు తెలియదు అని ఆ అమ్మాయి అంటాం, ఏ వస్తున్నానే ఉండవే అని ఇతను అనటం, ఇవన్నీ ఆడియో అంతా ప్రజలు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ విన్నారు విన్నారు.
హ్మ్. అసలు ఎలా తెలుసు వీళ్ళు వీళ్ళిద్దరు? అవునవును.
అంతేకాకుండా రీసెంట్ గా మెయిన్ కొన్ని మీడియాల్లో కూడా ఈ aghori ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య మీద పడి ఇష్టం వచ్చినట్టు లేనిపోయిన జుగుప్సాకరమైనటువంటి ఆ వెకిలి చేష్టలు చేస్తా మంచం మీద పడుకొని ఆ అతని మీద ఉండి అతని కండోమ్స్ తీసుకురా నాతో సెక్సువల్ గా కలువని ఈ రకంగా హెరాస్మెంట్ చేస్తున్నాడని చెప్పి కూడా ఈ మధ్య కాలంలో ఆ వర్షిణి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ పెంచిన అన్నయ్య విష్ణు వీళ్ళందరూ బయటకు వచ్చి చెప్పేశారు.
ఓకే. అవును.
అయితే ఇప్పుడు
నేనొక వీడియో చూసానండి. అందులో వర్షిని వాళ్ళ అన్నయ్య ఏమంటున్నాడంటే, వర్షిణిని పెళ్లి చేసుకుంది. అలాగే నన్ను కూడా చేసింది. నాతో ఫిజికల్ రిలేషన్‌లో ఉంది. నన్ను పెళ్లి చేసుకుంది. నా చెల్లిని పెళ్లి చేసుకుంది అన్నాడు. ఇదంతా నిజమేనా?
వర్షిణి వాళ్ళ అన్నయ్యని పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకుందో లేదో, అతనితో సెక్సువల్ గా కలిసిందో లేదో మనకైతే తెలియదు. కానీ వర్షిణితో మాత్రం సెక్సువల్ గా కలిసింది అనే ఒక బలమైన టాక్ అయితే వినపడుతుంది.
ఓకే. ఓకే.
అంటే వాడు ఏమంటాడంటే, నాకు నేను ఒక అబ్బాయి అయితే నేను సెక్సువల్ గా కలిశానన్నా అనుకోవచ్చు, కానీ నేను ఒక ట్రాన్స్జెండర్ ని, నాకేముంటుందో తనకే అదేముంటుందో, మేమిద్దరం ఎలా కలుస్తాం అని జనాల్ని మోసం చేసి మభ్య పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారు, వీళ్ళిద్దరూ సెక్సువల్ గా వాళ్ళు ఏదో కింద మీద పడతా వాళ్ళు రొమాన్స్ కూడా చేసుకుంటున్నారు.
హ్మ్.
అది వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు, ఇది అందరికీ తెలిసింది, ఆడియో కాల్ కూడా వైరల్ అవుతున్నాయి.
ఓకే. ఓకే.
ఇవి ఆ ఈ aghori ఆల్రెడీ ఈ అమ్మాయి వర్షిణికి తాళి కూడా కట్టాడంట, తాళి కూడా కట్టాడంట.
అవును.
మరి అమ్మాయి వర్షిణి వాళ్ళ అన్నయ్యకి తాళి కట్టాడో లేదో తెలియదు, తాళి కట్టించుకుందో లేదో తెలియదు, అతనితో సెక్సువల్ గా ఉందో లేదో మనకైతే తెలియదు.
హ్మ్.
కానీ వీళ్ళిద్దరి మధ్య అయితే ఈ లవ్ ఎఫైర్, లవ్ ట్రాక్ అయితే జరుగుతుంది.
హ్మ్. ఇంతకీ ఈ అఘోరికి ఇంత డబ్బులెక్కడివి? అంటే రీసెంట్‌గా నేను ఒక వీడియో చూసాను. దాంట్లో ఏమని ఉందంటే వాళ్ళ అన్నయ్య చెప్తున్నారు. విష్ణు ఎవరైతే ఉన్నారో ఏమని చెప్తున్నారంటే వర్షినికి తను ఆహ్, ఫీజ్ కట్టడం గాని, అలాగే గోల్డ్ కూడా ఇప్పించారు. చాలా వరకు షాపింగ్ అవి చేయించారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది వర్షిని వాళ్ళ అన్నయ్య.
యాక్చువల్ గా వర్షిణి అనే అమ్మాయికి aghori గాడు, దొంగ aghori గాడు ముప్పై ఐదు వేల రూపాయలు కాలేజ్ ఫీజు కట్టాడంట.
ఓకే.
ఇది వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నటువంటి మాట.
హ్మ్.
చైన్స్ అట్లాంటివి కొనివ్వలేదంట.
ఆ! లేదు. ఇందాక ఒక వీడియోలో వాళ్ళు లైవ్‌లో ఆహ్, ఒక టీవీ ప్రముఖ ఛానెల్ లైవ్‌లో మాట్లాడుతున్నారు. తను చెప్తుంది ఎవరు కొనిచ్చారు అనంటే నాకు అమ్మ కొనిచ్చింది. అమ్మ అవుతది నాకు aghori అని ఇద్దరు లైవ్‌లో ఉన్నారు. ఇద్దరు పక్క పక్కన కూర్చొని తింటూ మాట్లాడుతున్నారు లైవ్‌లో.
అయితే ఈ aghori అనబడే దొంగ ఆ శ్రీనివాస్ గాడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, రీసెంట్ గా ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్ లో ఒక ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక ప్రొడ్యూసరు మహిళ అతని మీద కంప్లైంట్ ఇచ్చింది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆ నాలుగో తేదీ ఫిబ్రవరి నాలుగో తేదీ ఆ రెండు వేల ఇరవై ఐదు అంటే లాస్ట్ మంత్ నాలుగో తేదీ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు, ఐదవ తేదీ ఐదు లక్షల రూపాయలు aghori అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశారు ఆ మహిళ, ఈ సినిమా ప్రొడ్యూసర్ మహిళ.
హ్మ్. ఓకే. ఎందుకు చేశారు?
అంటే ఆవిడ దేవుడి అందు అంటే చాలా భయభక్తులుగా ఉంటారంట, దేవుడు అంటే చాలా నమ్మకంతో ఉంటారంట, చాలా పూజలు పురస్కారాలు హోమాలు ఇవన్నీ చేస్తారంట.
ఓకే.
అయితే ఈ aghori ఆవిడతో కొంచెం మంచి బాండింగ్ ఏర్పరచుకొని మీకు పూజలు చేస్తామని ఆ అమ్మాయిని ఆ సినిమా ప్రొడ్యూసర్, ఆ అమ్మాయి పేరు ఎందుకులే కానీ అవి మన దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి, ఆ అమ్మాయిని ఉజ్జయిని తీసుకెళ్ళాడు కారులో. ఈ ఆ కారులో తీసుకెళ్ళినంతసేపు కూడా ఈ aghori గాడు ఆ అమ్మాయిలకు ఫోన్లు చేసి ఇష్టం వచ్చినట్టు రొమాన్స్ గా సెక్సువల్ గా మాట్లాడటం ఇవన్నీ ఆవిడ విన్నారంట. విని వీడు దొంగ అని ఆవిడ నిర్ధారణ చేసుకొని వీడితో పాటు కారులో ఉజ్జయిని దాకా ప్రయాణం చేసిన ఆ సినిమా ప్రొడ్యూసర్ గారు కారులో ఉజ్జయిని దాకా తీసుకువెళ్లి ఆ కారులో ఈ అమ్మాయి, ఈ సినిమా ప్రొడ్యూసర్ ఇతని యొక్క భాగవతాలు, ఇతని అరాచకాలు, ఇతని కాల్స్ ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు, ఇవన్నీ అబ్జర్వ్ చేసినటువంటి ఆ సినిమా ప్రొడ్యూసర్ గారు ఆ ఉజ్జయిని దాకా ఎలాగోలాగ ఇతని యొక్క అరాచకాన్ని భరించేసి అక్కడ నుంచి ఫ్లైట్ మాట్లాడుకుని హైదరాబాద్ వచ్చేసారు.
ఓకే. ఓకే.
ఆవిడ వచ్చేసిన తర్వాత నాకు మరలా ఇంకొక ఐదు లక్షలు కావాలి, లేకపోతే నా కారులో తల్వార్ ఉంది, గన్ ఉంది, షూట్ చేస్తుంది అని బెదిరించాడట.
ఓకే.
బెదిరిస్తే ఆవిడ ఇదేంటి, నేను పది లక్షల రూపాయలు నేను నష్టపోయాను, నేను నష్టపోయింది కాక ఇతను దొంగని నాకు అర్థమైంది, అంతా తెలిసినా కూడా ఇంకా నన్ను ఐదు లక్షలు కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, డబ్బులు ఎలాగో పోతే పోయినాయి, వీడు ఇంకా నన్ను హెరాస్మెంట్ చేసి నా కుటుంబాన్ని లేపేస్తా, నా తల్వారు ఉంది, నా కారులో అది ఉంది ఇది ఉంది, నన్ను హెరాస్మెంట్ చేసి నన్ను బెదిరించడం ఏంటి అని ఆవిడ ధైర్యం చేసి ఆ మోకిలా మోకిలా అనే పోలీస్ స్టేషన్ సైబరాబాద్ దగ్గర, ఆ అంటే మొకిలా ప్రొద్దుటూరు దగ్గర అనుకుంటా, ఆ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి గత నెల ఇరవై ఐదు రెండో రెండో తారీఖు, అది రెండో నెల ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అతని మీద కంప్లైంట్ రైజ్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
ఓకే.
ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా యాభై తొమ్మిది బై ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు అంత ఉంది సంథింగ్.
ఓకే. ఓకే.
అందులో క్లియర్ గా నాలుగు లక్షల ఎనభై వేలు గురించి, ఐదు లక్షల గురించి, అతనికి ఏ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం అన్ని క్లియర్ గా మెన్షన్ చేసి ఆ ఎఫ్ఐఆర్ లో ఉంది.
ఓకే. అంటే మొత్తానికి ఇలా మోసం చేస్తున్నాడు జనాల్ని, పూజలు అయ్యి అని మోసం చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు.
జనాల్ని పూజలతో సనాతన ధర్మం అంటూ ఆడపిల్లలు రక్షిస్తా అంటూ వీడు దొంగ దొంగ మాటలు, ఆ వీడు ఒక ఎస్సీ కులానికి చెందినవాడంట, వీడు బ్రాహ్మణ్ అని చెప్పుకుంటున్నాడు, వీడు ఎస్సీ మాదిగ కులానికి చెందిన వ్యక్తి అని చెప్పి తెలుస్తుంది. వీడు అంత దొంగ, వీడు పుట్టుక దొంగ, వీడు ట్రాన్స్జెండరు, ఆ వీడి ఇంట్లో వీడి ఇంటి దగ్గర సరిగ్గా ఆ ఇల్లే లేదు, వీడు సనాతన ధర్మం రక్షిస్తానన్నాడు, వీడు సనా సనాతన ధర్మం గురించి తెలియదు, అంతేకాకుండా గోహత్యలు జరగకూడదు, ఆడపిల్లల్ని కాపాడుతానని చెప్పినటువంటి ఈ దొంగ గోరిగాడు ఇప్పుడు ఇదే ఆడపిల్లల్ని వాడు మాయలో ట్రాప్లు పడేసి ఆ పిల్లలకి కన్న తల్లిదండ్రులకి కూతురు యొక్క ఇది లేకుండా చేస్తున్నారు అనమాట.
ఇప్పుడు ఒకటి మనం ఏం మాట్లాడుకోవాలి అని అంటే, ఇతను ఒక అబ్బాయి ఫీలింగ్స్ తో పుట్టినప్పుడు అసలు ఇతను ఆడామెలాగా ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ముఖ్యంగా మనం మాట్లాడ మాట్లాడాల్సిన విషయం అండి.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ట్రెండ్ ఎక్కువ ఏమవుతుందంటే అండి, మగవాళ్ళంతా మరి ఈ సమాజానికి ఏమైందో లేకపోతే ఎవరన్నా చేతబడి చేశారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఏ సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేసినా అబ్బాయిలందరూ ట్రాన్స్జెండర్ గా మారిపోతున్నారు.
హ్మ్.
ఇదేం పోయే కాలం నాకు అర్థం కావట్లా.
హ్మ్.
కొన్ని ఎవడన్నా చేతబడి చేశాడా ఈ aghori లాంటి వాళ్ళు ఇట్లా సమాజం మగవాళ్ళందరినీ ఈ ట్రాన్స్జెండర్ గా మారుతున్నారు అనే ఒక అనుమానం కూడా నాకు వస్తుంది అప్పుడప్పుడు ఈ సోషల్ మీడియాను చూస్తున్న తర్వాత.
హ్మ్.
ఈ aghori గాడి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ప్రజెంట్ ఇరవై నాలుగు సంవత్సరాలు.
ఇప్పుడు.
వాడి పేరు శివ శివ విష్ణు బ్రహ్మ అల్లూరి. ఇతను ఎస్సీ మాదిగ కులానికి చెందిన వ్యక్తి.
ఓకే. హ్మ్.
ఆ మంచిర్యాల ఎక్కడో మొత్తానికి ఇతుంది,
అవునవును. నేను వెళ్ళాను. ఒకసారి మన టీమ్‌తో వెళ్ళాను.
మంచిర్యాల మంచిర్యాల దగ్గర ఆ మంచిర్యాల.
అవును. మంచిర్యాల వెళ్ళాను. ఆ!
వీడికి కారుకి పెట్రోల్ కి డబ్బులు ఇవన్నీ ఆ ఇట్లాగే పూజల పేరుతో ఇట్లా మాయ చేసి లక్షల లక్షలు ఏముంది ఇప్పుడు నమ్మకంతో aghori మాత aghori మాత అని చాలా మంది అమాయకంగా డబ్బులు ఇచ్చేసి మోసపోతున్నారు. పూజలు చేస్తే మీకు ఇంకా ఆర్థికంగా ఎదుగుదల ఉంటది, మీరు ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా ఉన్నత స్థితిలో ఉంటారు అని ఇట్లా.
అవును.
ఆ ఇప్పుడు భక్తి ముసుగులో భక్తి అనంగానే దేవుడు అనగానే ఎవరైనా సరే ఆ ఏం చేస్తారు, అరే aghori మాత అనగానే వాడి వేషం వాడి వేషధారణ చూసి నిజంగానే వీడు aghori అనుకుంటాడు.
హ్మ్.
కానీ మీరు చెప్పండి, అఘోరీలు ఎక్కడైనా మన తెలుగు రాష్ట్రాల్లో ఇలా సంచరిస్తున్నారా?
లేదు అసలు కనిపించరు కదా! మనకిప్పుడు కుంభమేళా జరిగింది.
తెలంగాణ ఆంధ్రాలో కనపడతారా?
ఎంతమంది కుంభమేళాకొచ్చారు, వెళ్ళిపోయారు.
అసలు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా?
అసలెవరు కనిపించరుగా మనుషులు అసలు నార్మల్‌గా.
ఆ వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎక్కడో హిమాలయాల్లో అటు ఎటు ఉజ్జయినిలో వాళ్ళు ఎప్పుడు హోమం చేసుకుంటా పూజలు చేసుకుంటా ఎప్పుడు ధ్యానంలో వండుకుంటా వాళ్ళు అదొక ఇదిలో ఉంటారు వాళ్ళు.
అవును. అవునవును.
వీడికి సనాతన ధర్మం తెలియదు, వీడి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, వీడు ముఖం, వీడి లిప్స్టిక్ వేయటం, aghori లిప్స్టిక్ వేస్తారా?
హ్మ్.
పాండ్స్ పౌడర్ పూసుకుంటా వాడు అంత భస్మం ఎక్కడి నుంచి వస్తుంది వాడికి? ఒంటి నిండా భస్మం రాసుకొని తిరుగుతున్నాడు అంటే వాడికి ఆ భస్మం ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ అది భస్మం అనుకుంటారు, కానీ అది భస్మం కాదు, పాండ్స్ పౌడర్.
హ్మ్.
అది పాండ్స్ పౌడర్.
ఓకే.
వాడి కారులో సిగరెట్స్ ఉంటాయి, వాడి కారులో తల్వార్ ఉంటది, వాడి కారులో రకరకాలైనటువంటి మందు ఉంటది, వాడి బీభత్సమైన మందు తాగుతాడు. ఏంటి ఇదంతా? దయచేసి
ఇదంతా అందరూ ఇప్పుడు చూస్తున్నారు కదండీ! మీడియా చూస్తుంది. ప్రతి ఒక్కరు ప- పబ్లిక్ చూస్తున్నారు.
లేదు, ఇప్పుడైతే నమ్మట్లేదు వాడిని. ఇంత ముందు aghori అనగానే వాడు ఏదో నిజమైన aghori అని చెప్పి చాలా మంది వాడిని ఒక దేవతలాగా చూశారు.
ఆ!
కానీ వాడి బతుకు, వాడి బండారం అంతా బట్టబయలు అయిపోయింది. వాడి నీచ బతుకు అంతా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వాడి ఆడియో కాల్స్, వాడి మొత్తం వాడి చేష్టలు, వాడి బిహేవియర్ అన్ని చూస్తున్నారు. వాడి వల్ల సనాతన ధర్మానికి మచ్చ వస్తుంది, వాడి వల్ల హిందూ ధర్మానికి మచ్చ వస్తుంది. ఈ aghori గాడి వల్ల ఆ సనాతన ధర్మంలో ఉన్నటువంటి చాలా మంది మంచి వారికి ఆ చెడ్డ పేరు కూడా వస్తుంది ఇలాంటి వెధవల వల్ల.
హ్మ్. అవును.
కానీ ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చొరవలు తీసుకో చొరవ తీసుకొని, పోలీసు వారు చొరవ తీసుకొని aghori గాడి ఆ విన్యాసాలు, aghori గాడి బరితెగింపు చేష్టలకు అడ్డుకట్టకు వేయకపోతే ఆ ఇట్లాంటి వాడిని చూసి మిగతా చాలా మంది మతస్థులు ఆ విమర్శలు చేయటంలో ఎటువంటి అనుమానం లేదు. తప్పకుండా ఈ aghori గాడిని ఉదాహరణగా చూపించి హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద ఆ రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఆ ప్రజలు కూడా గుర్తించాలి, aghori గాడు దొంగ, వీడు ఫేక్ aghori, వీడు హిజ్రా ట్రాన్స్జెండర్ గాడు వీడు. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. చింత
అయితే ఇంకోటండి, ఇందాక నేను ఒక లైవ్ చూసినప్పుడు తను డైరెక్ట్ గా లైవ్ లో ఒకటే చెప్పారు, జస్ట్ ఒక వన్ అవర్ కింద. మనలాంటి ఒక జర్నలిస్ట్ అడుగుతున్నారు, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అంటే, పెళ్లి చేసుకున్న అమ్మాయిని అంటే, అవును నేను పెళ్లి చేసుకున్నాను, వర్షిణిని పెళ్లి చేసుకున్నా, నేను తనతోనే ఉంటా, ఏం చేస్తావు అని డైరెక్ట్ గా మీడియా ముందే ఆయన లైవ్ లో మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి ఇంత భయం లేకుండా?
మరి కూతురు అన్నాడు, మొన్నటి వరకు కూతురు అన్నాడు, తల్లి అన్న ఆ అమ్మాయి ఏమో నా తల్లి లాంటిది అంది.
అదే క్వశ్చన్ ఎగ్జాక్ట్లీ, అదే ఎగ్జాక్ట్లీ ఇదే క్వశ్చన్ అక్కడ ప్రెసెంట్ ఆపోజిట్ లో ఉన్న యాంకర్ అడిగితే తను ఏమన్నారంటే, అవును నేను ఏమైనా మాట్లాడతాను అని చెప్తున్నాడు అతను.
తల్లి కూతురు ఎక్కడన్నా పెళ్లి చేసుకుంటారా? అది మరి ఏంటి సమాజానికి వాడు ఏం మెసేజ్ ఇస్తున్నాడు? నా కూతురు నా కూతురు లాగా సాగుతాను, తన బరువు బాధ్యతలు నేనే చూసుకో. వాడే ఎక్కడన్నా టాయిలెట్ వస్తే వాడు రోడ్డు ఎమ్మటికి వెళ్తాడు, వాడికే ఒక దిక్కు లేదు, వాడికే ఒక ఇల్లు లేదు. ఈ అమ్మాయి భవిష్యత్తుని ఏం చేద్దామని?
ఉమ్.
ఎవడో డబ్బులు వేస్తే గానీ వీడు పెట్రోల్కి రావు, ఎవడో డబ్బులు వేస్తే వీడు కడుపుకి తినలేడు. అట్లాంటిది ఈ అమ్మాయిని ఏం చేద్దామని?
ఇప్పుడు ఇంతకీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారండి, వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్?
వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీడు ఫేక్ aghori, దొంగ aghori, నా బిడ్డను ట్రాప్ చేశాడు, మా ఇంట్లో నమ్మకంగా వచ్చి మేము ఆశ్రయం ఇస్తే మేము కూడా పూజలు చేసుకునే వాళ్ళం కాబట్టి నమ్మకంగా దేవుడి మీద భక్తితో మేము ఆశ్రయం ఇస్తే నా బిడ్డను ట్రాప్ చేసి నా బిడ్డని ఈ రోజు మాకు కాకుండా చేశాడు, వీడు దొంగ aghori, నా కళ్ళ ముందు కనుక కనపడితే వీడిని చెప్పు తీసుకొని తంతాను అని వర్షిణి వాళ్ళ తల్లిదండ్రులు మొత్తుకుంటున్నారు. వాళ్ళు చాలా భావోద్వేగానికి గురవుతారు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా సరే బిడ్డని ఆ నవమాసాలు మోసి కని పెంచి వాళ్ళని చదివించి బీటెక్ దాకా చదివించి తిని తినక ఫీజులు కట్టుకొని ఒక పరిస్థితికి వస్తే ఆ అమ్మాయి ఈ రోజు ఒక ఉద్యోగంలో సెట్ అయితే నా బిడ్డ ఒక యాభై వేలు జీతం తెచ్చుకున్నా మాకు ఆర్థికంగా మాకు సపోర్ట్ ఉంటుందని వాళ్ళు కళ్ళకంటారు కదా.
అవును.
వాళ్ళు ఆల్రెడీ సంబంధాలు చూస్తున్నారంట, వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ నానా మాటలు అంటున్నారంట, బంధువులందరూ నానా మాటలు అంటున్నారు. ఏ తల్లిదండ్రులకైనా ఇది ఆ శోకమే కదా.
అవునండి, ఖచ్చితంగా.
ఆ మాటలు ఇరుగు పొరుగు మాటలు, నీ బిడ్డను పెంచడం చేత కాలేదు, ఇట్లాగా ఒక మగవాడిని ప్రేమించినా పోనీ అనుకోవచ్చు, వాడేవాడు ఎస్రా గాడిని కొజ్జా గాడిని ప్రేమించడం ఏంటి, ఇదంతా ఏంటని వాళ్ళ బంధువులు మాట్లాడటం మానసికంగా మెంటల్ గా చాలా, అంటే ఫిజికల్ గా చనిపోలేదు కానీ మెంటల్ గా అయితే వాళ్ళు డిస్టర్బెన్స్ లో ఉన్నారు జీవితం.
అసలు ఫోర్ డేస్ కూడా ఉన్నాడు aghori వాళ్ళ ఇంట్లో అనేది కూడా వినడం జరిగిందండి.
అవును, ఫోర్ డేస్ ఉన్నాడు, ఫోర్ డేస్ మందు తాగాడు, సిగరెట్ తాగాడు, విష్ణు విష్ణు వర్షిణి వాళ్ళ అన్నయ్య మీద ఎక్కి నాకు సెక్స్ కావాలని చెప్పి రాద్ధాంతం చేశాడు. ఆల్రెడీ ఆ అమ్మాయిని పైన బలవంతంగా ఏదో చేశాడు. అన్ని రకరకాలుగా ఇవన్నీ అందరికి తెలిసినవే. ఇంకా వీడి గురించి మనం ఎక్కువ మాట్లాడుతున్న అనవసరం. మన శశి టీవీ ద్వారా ఒకటే చెప్పాలి, aghori గారిని ఎవరు నమ్మకూడదు, వీడు ఫేక్ aghori, వీడు ట్రాన్స్జెండరు అంతే.
అంతే అండి. అవును అంతే అండి.
నిజమైన అఘోరీల్ని పూజించవచ్చు, నిజమైన అఘోరీలు ఇలా ఉండరు. వీడు దొంగ aghori. వీడికి మొన్న ఒక ఛానల్లో aghori యొక్క మంత్రాలు ఎలా ఉంటాయంటే ఓం భీం భీం క్రీం క్రూం అంటున్నాడు వాడు. అదే aghori మంత్రం.
అవును అవును అలాగే అన్నాడు.
ఆ గాయత్రి మంత్రం తెలియదు వాడికి సరిగ్గా. ఆ ఒక గాయత్రి మంత్రం తెలియదు వాడికి. సనాతన ధర్మం ఏం చెప్తుందో తెలియదు, సనాతన ధర్మం ఏం బోధిస్తుందో తెలియదు, ఆ హిందూ ధర్మం గొప్పతనం ఏంటో తెలియదు వాడు.
ఓకే.
ఊరికే సనాతన ధర్మాన్ని నేను రక్షిస్తాను అంటే పోలీస్ వ్యవస్థ ఉంది ఎందుకు, ప్రభుత్వాలు ఎందుకు ఉన్నాయి, వీడు వీడేంటి రక్షించేది?
అవును. సో ఫైనల్లీ గవర్నమెంట్కి ఏం చెప్తారు? తొందరగా చర్యలు తీసుకుంటే బెటర్ అంటారా?
చర్యలు తీసుకోకపోతే కుల మత ఆంధ్ర తెలంగాణలో మత విద్వేషాలు ఆల్రెడీ ఇప్పుడు కుల మత విద్వేషాలతో ఒక పాస్టర్ను చంపేశారు.
అవునవును.
ఆ అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ ఒకరికొకరు గౌరవంగా గౌరవంగా ఇచ్చిపుచ్చుకొని ఆ అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి ఈ మతాల మధ్య ఇట్లాంటి అఘోరిగాళ్ళు లాంటి వాళ్ళు ఎక్కువైపోయి మత విద్వేషాలు ఎక్కువైపోయి ఒకళ్ళకొకళ్ళు నరుక్కునే పరిస్థితులు అయితే రానున్న రోజుల్లో వస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటి అఘోరిగాళ్ళ నోరు మూయించాలి, వీడి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి మన Sasi Tv ద్వారా మనం తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
ధన్యవాదాలు భాను గారు.
Thank you.
So పూర్తిగా విన్నారు కదా. సో ఇదన్నమాట ఈవిడ రియల్ స్టోరీ, సారీ ఈయన real story, so Srinivas real story. So అమ్మాయిని అయితే ట్రాప్ చేశారని చెప్పి వర్షిని వాళ్ళ పేరెంట్స్ అందరూ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇతను అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడు అనేది అయితే క్లారిటీ లేదు. సో గవర్నమెంట్ తొందరగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పటికే తిన చాలా చేస్తాడు. అక్కడ ఒక ఫ్యామిలీ మొత్తం తిన వల్ల ఒక శోకం పెట్టుకొని అయితే ఉంది, వాళ్ళ కూతుర్ని కోల్పోయారని. అండ్ ఆ అమ్మాయి కూడా మెంటలీ అసలు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉందో కూడా అర్థం కావట్లే. అఘోరిని తను లవ్ చేయడం ఏంటి అసలు, నిజంగా ఈ లవ్ పెళ్లి ఇదంతా నిజమేనా ఏంటా కూడా అసలు అర్థం కాని పరిస్థితులు. మనకు అందిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మా వ్యూవర్స్ కి అయితే అందించాము. సో aghori అనే పేరుకే రెస్పెక్ట్ లేకుండా చేస్తుంది ఈ lady aghori అయితే. సో తొందరగా గవర్నమెంట్ అందరు కూడా చర్యలు తీసుకొని ఏదో ఒక సొల్యూషన్ అయితే తీసుకురావాలని కోరుకుందాం.